D ఫర్ దోపిడీ సినిమా గుర్తుందా? అదేనండి. ఈ సినిమాలో సందీప్ కిషన్, Varun sandesh, నవీన్ పోలిశెట్టి హీరోలుగా నటించగా. హేస్ట్ కామెడీ జోనర్లో ఇది తెరకెక్కింది. D ఫర్ దోపిడీ సినిమా గుర్తుందా? అదేనండి. రెండు సున్నా ఒకటి మూడులో విడుదలైన ఈ చిత్రాన్ని నేచురల్ స్టార్ నాని నిర్మాతగా వ్యవహరించాడు. అప్పట్లో ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించింది. నిర్మాతగా నానికి కూడా మంచి సక్సెస్ తెచ్చిపెట్టింది. ఈ సినిమాలో సందీప్ కిషన్, Varun sandesh, నవీన్ పోలిశెట్టి హీరోలుగా నటించగా. హేస్ట్ కామెడీ జోనర్లో ఇది తెరకెక్కింది. ఇక ఇందులో హీరోయిన్గా హాలీవుడ్ నటి మెలనీ చంద్ర నటించింది. ఆమెకిది టాలీవుడ్ తొలి చిత్రం. అందం, అభినయంతో ప్రేక్షకులను అలరించింది. నటనకు మంచి మార్కులు కొట్టేసింది. మరి ఇప్పుడు ఆమె ఏం చేస్తోంది? ఎలా ఉందో తెలుసుకుందామా. మెలనీ చంద్ర మొదట తన కెరీర్ను మోడలింగ్తో ప్రారంభించి, ఆ తర్వాత బైసికల్ బ్రైడ్ అనే హాలీవుడ్ మూవీతో సినీ రంగంలోకి అడుగుపెట్టింది. Love Lies and Sita, From Here or to Go, Draupadi Unleashed, Hot Mess Holiday లాంటి చిత్రాలతో మంచి గుర్తింపు తెచ్చింది. ఇక రెండు సున్నా ఒకటి మూడులో ఒకే ఒక్క తెలుగు చిత్రం D ఫర్ దోపిడీలో కనిపించింది. బుల్లితెరపై కూడా ఈమె పలు టీవీ సిరీస్లు నటించింది. హాస్పిటల్ ఫర్ హోప్ అనే ఆస్పత్రికి కోఫౌండర్గా ఉన్న మెలనీ కరాటేలో బ్లాక్ బెల్ట్ సాధించింది. ప్రస్తుతం అమెరికాలోని ఇల్లినోయిస్లో నివసిస్తున్న ఈమెకు ఇద్దరు పిల్లలు. ఇక ఈమె భర్త నీరజ్ చంద్ర ఓ బిజినెస్ మెన్. ప్రస్తుతం ఈమె ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా మీరు వాటిపై ఓ లుక్కేయండి.